మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడెను. Praise God, hallelujah. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశం ఏంటంటే, సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఈ వాక్యంలో సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అనే మాట మనం ఈరోజు ధ్యానించుకోవాలి. సువార్తను మనం ప్రకటించాల్సినటువంటి భారం అనేది మనకు ఉందనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే, దేవుని నమ్ముకున్న తర్వాత మరి మందిరానికి వెళ్తున్నాము, మరి అన్నీ కూడా వారం తప్పకుండా మనం చేయవలసినటువంటి అన్ని కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. కానీ మరి సువార్తను ప్రకటింపవలసినటువంటి భారము మన మీద ఉందనే విషయాన్ని మర్చిపోతున్నాం. వాక్యం అనేది అందరికీ ఇది వర్తించేటువంటి వాక్యం. అందరికీ వాక్యం అనేది ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనకి తీర్పు తీరుస్తాడు. ఈ వాక్యం అనేది మనలో ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. మరి అనేక మంది దైవజనులకి ఇదే వాక్యమే, మరి సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులకి అందరికీ, మరి పేదవాళ్ళకైనా ధనికులకైనా గొప్ప వాళ్ళకైనా ఎవరికైనా ఎటువంటి వారికైనా గ్రీసు దేశస్థులకైనా మరి ఏ దేశస్థులకైనా వాక్యం అనేది ఒక్కటే. అది అందరికీ వర్తించేటువంటిది వాక్యం. కాబట్టి ఆ